నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Ben గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు, నమస్తే, చెప్పండి.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Ben గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఎస్, నమస్తే గాయత్రి గారు, నమస్తే, చెప్పండి.
గురుగారు, ఒక వ్యక్తి బిజినెస్లో దిగిన తర్వాత ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నా కూడా ఆ బిజినెస్లోనే ఉండాలి. ఒకవేళ దాని నుంచి బయటికి వస్తే అసలు వాడికి ఏం శాత కాదు అన్నట్టే చూస్తారు. సో పెట్టిన డబ్బులు కూడా లాస్ అవుతాయి అన్నట్టుగా దాంట్లో నుంచి బయటికి రాలేరు కొంతమంది.
అవును, ఎస్ ఎస్
సో బిజినెస్లో ఉన్నంత స్థాయికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు, లేదా business బాగా రన్ అవ్వాలి అనుకునే వాళ్ళు, లేదా మేము పెట్టిన దానికన్నా ఎక్కువ ప్రాఫిట్ రావాలి అనుకునే వాళ్ళకి న్యూమరాలజీ ప్రకారం ఏదైనా రెమెడీస్ ఉంటాయా?
Yes, super. మనం చాలా రెమెడీస్ చెప్పాం. ఎవరైతే business చేస్తారో మీరు అంటే కొన్ని నెంబర్లు బిజినెస్కి పనికి వస్తాయి, కొన్ని నెంబర్లు పనికిరావు. కానీ చాలామంది పాపం యాదృచ్ఛికంగా ఏదో ఒక బిజినెస్లో ఇన్వాల్వ్మెంట్ అయి ఉంటారు. అవి హోటల్స్ కావచ్చు, రెస్టారెంట్స్ కావచ్చు, ట్యాక్సీస్ కావచ్చు. మనం ఇది గ్రీన్ మాల మనం చాలా రోజుల నుంచి ప్రమోట్ చేస్తున్నాం. ఇది బిజినెస్కి సంబంధించింది. ఎక్కడైతే మీకు business స్ట్రగుల్ అవుతూ ఉందో, ఎక్కడైతే మీకు business అప్ అండ్ డౌన్ అవుతూ ఉందో, అంటే గ్రాడ్యువల్గా మీరు హైక్ కాలేకపోతుందో, అక్కడ మీరు ఈ మాలను వాడచ్చు. ఈ మాలను చాలామంది మెడలో వేసుకుంటారు, కొంతమంది కౌంటర్లో పెట్టుకుంటారు. దీన్ని మీరు సో ఆ విధంగా ఉపయోగించవచ్చు. మీ business అప్ గ్రోయింగ్ అవడానికి బాగా ఉపయోగపడుతుంది. దాని తర్వాత మీకు ఏదో ఒక మిస్సింగ్ గ్రహం ఉంటుంది. మిస్సింగ్ గ్రహానికి మీకు ఇది మీకు నవగ్రహ అంటారు. దీంట్లో అన్ని గ్రహాలకు సంబంధించిన క్రిస్టల్స్ ఉన్నాయి. దీన్ని వేసుకోవటం వలన మీకు ఏమవుతుందంటే ఏదైనా మిస్సింగ్ ఏదైతే ఉంటుందో దాని పవర్ మీకు రియాక్టివేట్ అవుతుంది.
ఓకే.
అది మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఈ రెండు మాలలు కూడా మీకు చాలా చీప్ అండ్ బెస్ట్ రేట్లోనే అవైలబుల్ ఉన్నాయి. మీరు కావాలంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, కాల్ బ్యాక్ చేయొచ్చు. చాలామందికి business అనగానే ఇన్వెస్ట్ చేస్తారు. సో దాంట్లో కొన్ని పద్ధతులు పాటించకపోతే ప్రాబ్లం అవుతుంది. సో గ్రీన్ మాల మీరు ఎప్పుడైతే పర్చేజ్ చేస్తారో కొన్ని టెక్నిక్స్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది బిజినెస్కి సంబంధించి. దాంట్లో మీరు ఏ రిలేటెడ్ business చేస్తున్నారు, దీన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, మీరు మెడలో వేసుకుంటే మంచిదా, కౌంటర్లో వేసుకుంటే మంచిదా, మీరు ఎలా వ్యాపారం చేస్తే ముందుకు పోగలుగుతారు అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది.
దాన్ని ఎలా యూజ్ చేయాలో కూడా మీరు చెప్తారు.
ఎలా యూజ్ చేయాలి, దాన్ని యాక్టివేషన్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. సో కొంతమంది స్త్రీలు కూడా దీన్ని ఉపయోగించుకుంటూ, స్త్రీలు కూడా మన దగ్గర చాలామంది ఎంక్వైరీస్ ఉన్నాయి, తీసుకున్నారు చాలామంది. ఇంకా కొంతమందికి రీచ్ కావాల్సి ఉంది, అవుతున్నాయి, అన్నీ మీకు కొరియర్ అవుతూ ఉన్నాయి. సో ఓపిక పట్టండి, చాలా రష్గా ఉంది. మీరు కూడా ఉపయోగించుకుంటే ఆటోమేటిక్గా మీరు బిజినెస్లో గ్రోత్ కావచ్చు.
అంటే ఈ మధ్యకాలంలో ఆన్లైన్ business ఎక్కువ అయిపోయింది, స్త్రీలు ఎక్కువగా చేస్తూ ఉంటారు, ఇంట్లో నుంచే చేస్తూ ఉంటారు.
ఎస్
సో వాళ్ళు కూడా ఉపయోగించవచ్చా దీన్ని?
ఎస్ ఎస్ బట్టల వ్యాపారం చేస్తారు ఇంట్లో నుంచి, పికిల్స్ వ్యాపారం చేస్తూ ఉంటారు. ఇంకా మీకు చాలామంది ఫాస్ట్ ఫుడ్ కూడా పార్సల్స్ చేస్తున్నారు చాలామంది.
ఈ మధ్య కాలంలో.
సో ఈ మధ్య చాలామంది నేమ్స్ కూడా పెట్టించుకుంటున్నారు మనతో. సో నేమ్ కరెక్షన్ కూడా చేసుకో, బిజినెస్ నేమ్ కూడా చాలామంది ఆన్లైన్లో చాలామంది పెట్టుకుంటున్నారు.
ఓ, బిజినెస్కి.
సో కాబట్టి కొంతమంది ప్రైవేట్ ఎంప్లాయీస్ ఈవినింగ్ కాగానే కొన్ని ఫాస్ట్ ఫుడ్ పార్సల్స్ చేస్తున్నారు. లైక్ మీకు జొమాటో ఇలా ఉంది కదా, సో జొమాటోలో ఆర్డర్ చేయించుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా మనకి గ్రీన్ మాల్ అని చాలామంది వాడుతున్నారు. సూపర్గా ఉంది, గ్రోయింగ్ బాగుంది, అంటే కస్టమర్ రేషియో పెరుగుతుంది, వాళ్ళకి ప్రాఫిట్స్ పెరుగుతున్నాయి, ఇన్కమ్స్ బాగా వస్తున్నాయి. కాబట్టి మీరు అంటే business అనగానే మనకి గ్రీన్ అనేది చాలా అవసరం, గ్రీన్ మాల్ అనేది చాలా అవసరం.
అవును, నిజమే.
ఎందుకంటే బుధుడు లేకపోతే business జరగదు. 5వ నెంబర్ బుధుడు అధిపతి వచ్చి మనకి గ్రీన్ కలర్లో ఉంటాడు. కాబట్టి గ్రీన్ కలర్ మీకు చాలా ఉపయోగపడుతుంది. ప్లాన్ చేసుకోండి. మీరు ఈ మాలని మీకు రీచ్ అయిన తర్వాత ఎలా యాక్టివేట్ చేసుకోవాలి ఇవన్నీ కూడా మీకు మేము ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే.
అది మీకు మంచి సపోర్ట్
అంటే ఎన్ని రోజుల్లో యాక్టివేట్ అవుతుంది, ఎలా యాక్టివేట్ చేసుకోవాలి అన్నీ కూడా మీరు చెప్తారు.
చెప్తాం. అది ఎలా మీరు అసలు మీరు ధరించేటప్పుడు ఎలా చేయాలి, లేదా కౌంటర్లో పెట్టినప్పుడు ఎలా చేయాలి, దానికి ఒక లాగింగ్ పాలిథిన్ కవర్ దొరుకుతుంది మీకు మార్కెట్లో దొరుకుతుంది, అందులో పెట్టేసి కౌంటర్లో పెట్టాలి.
తప్పకుండా. ఆహా.
దానికి మళ్ళీ వేరే మైల దలగకుండా. సో మీకు ఎవరైనా లేడీస్ ఆపరేట్ చేసే ఉన్నారు, సో మంత్లీ ఆ డేట్స్లో మామూలుగా మీరు దాన్ని అవాయిడ్ చేయాలి, దూరంగా పెట్టాలి. తర్వాత మళ్ళీ మీరు తీసుకోవచ్చు. ఇలాంటి కొన్ని ఉంటాయి. మళ్ళీ దాన్ని శుద్ధి చేయటం ఎలా, ఎందుకంటే దానికి కూడా రెమెడీ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి, 30 డేస్కి ఒకసారి దానికి కూడా యాక్టివేషన్ చేస్తూ ఉండాలి. అది ఎలా చేయాలి పవర్ఫుల్గా ఉండాలంటే మీరు ఒకటినే తీసేసుకొని అలా పెట్టుకుంటే కాదు, దానికి శుద్ధి కూడా చేస్తూ ఉండాలి.
అవును.
సో అది చేయటం ఎలాగా ఇవన్నీ కూడా మీకు చెప్పటం అనేది జరుగుతుంది.
తప్పకుండా గురుగారు, బిజినెస్ మాల గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you very much.
చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను.
ఇది కూడా చెప్పు.
అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, ఆ బిజినెస్ మాల కావాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.